Pahalgam ఉగ్రదాడికి సంబంధించి పాకిస్తాన్ స్పందించింది, దీన్ని ఖండించింది. అయితే పాకిస్తాన్ సపోర్ట్తోనే ఉగ్రవాదులు ఇలాంటి చర్యలకు పాల్పడ్డారని చెప్పేసి కూడా భారత్ అయితే అనుమానిస్తుంది. నలుగురు ఉగ్రవాదులు అయితే Jammu Kashmir లో చొరబడి అయితే నిన్న మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో అయితే పర్యాటకులపై కాల్పులు జరిపారు. ఈ దాడిలో అయితే 28 మంది అమాయక ప్రజలైతే ప్రాణాలు కోల్పోయారు. దీనిపై పాకిస్తాన్ స్పందిస్తూ ఈ దాడిని ఖండిస్తున్నామని, ఈ దాడికి తమకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి కూడా పాకిస్తాన్ వాదిస్తుంది. మరోపక్క పాకిస్తాన్ పలు కవ్వింపు చర్యలు కూడా పాల్పడుతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. భారత సరిహద్దు గుండా అయితే సైనిక బలాన్ని అయితే పెంచుకుంటుంది. చాలామంది సైన్యాన్ని అయితే సరిహద్దులకు తరలిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా కరాచీ నుంచి పలు యుద్ధ విమానాలను కూడా రావల్పిండికి తరలిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ కవ్వింపు చర్యలు అని చెప్పేసి కూడా భారత్ కొట్టిపడేస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదులకు ఎప్పుడూ ఆశ్రయం ఇస్తున్న పాకిస్తాన్ ఇలా తప్పించుకోవడం సర్వసాధారణమైన, ఉగ్రవాదానికి పెట్టింది పేరు పాకిస్తాన్ అని చెప్పేసి కూడా భారత్ ఆరోపిస్తుంది. మనం చూసుకోవచ్చు, గతంలో ఒసామా బిన్ లాడెన్ కావచ్చు, ఐసిఐసిఎస్ కావచ్చు, అలాగే లష్కర్ తోయిబా కావచ్చు, వీటన్నిటికి కూడా పుట్టినీళ్ళు పాకిస్తాన్. అంటే పాముకు పాలుపోసి పెంచినట్లుగా అయితే వీరు ఉగ్రవాదాలను పెంచుతున్నారు. తర్వాత పక్క దేశాలపై ఉసగొల్పుతున్నారు. ముఖ్యంగా భారత్ పైకి అయితే పాకిస్తాన్ ఇప్పటికీ చాలామంది ఉగ్రవాదాలను ఉసగొల్పింది. ఈ క్రమంలో ఎంతోమంది భారత జవాన్లు కావచ్చు, భారత ప్రజలు కావచ్చు ప్రాణాలు కోల్పోయారు. తాజాగా కూడా జరిగిన ఘటనకు సంబంధించి కూడా వీరంతా నలుగురు కూడా పాకిస్తాన్ నుంచి కాశ్మీర్లో ప్రవహించి దాడి చేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. వీరంతటికి కూడా పాకిస్తాన్కి చెందిన ఒక సంస్థ సహాయం చేసినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. కానీ పాకిస్తాన్ పైకి మాత్రం ఏమీ తెలియనట్టుగా చెప్తుంది. కానీ లోపల మాత్రం భారత్పై దాడి చేసినందుకు సంతోషంగా ఆనందంగా ఉప్పొంగిపోతున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఉగ్రవాదం అనేది ప్రపంచానికి చాలా చేటు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఉగ్రవాదం కారణంగానే చాలా దేశాలు అయితే తమ ఉనికిని కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. కానీ భవిష్యత్తులో ఎప్పుడుగో ఒక్కనాటికి పాకిస్తాన్ సర్వనాశనం అయిపోతుందని చెప్పేసి కూడా నిపుణులు భావిస్తున్నారు.